ఈ వీడియోలో గోల్డెన్ temple, మన ఇండియాలోనే మొట్టమొదటి శివాలయం, Srikalahasti, శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. లాస్ట్ వీడియో అరుణాచలం వెళ్ళొచ్చాము. ఆ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. దీనికి ముందు తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా వెళ్ళాము. అది కూడా ఎవరైనా మిస్ అయి ఉంటే మాత్రం డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అరుణాచలంలో మార్నింగ్ దర్శనం చేసుకొని ట్రైన్ టైం అయిపోతుందని హడావుడిగా స్టేషన్కి అయితే బయలుదేరాము. మా అదృష్టం ఏంటంటే ఒక పావు గంట ట్రైన్ లేట్ గా నడుస్తుంది. ట్రైన్ ఎక్కి సీట్లో అయితే కూర్చున్నాము. ట్రైన్ మొత్తానికి ఖాళీగానే ఉంది. మేము రిజర్వేషన్ అయితే చేయించుకోలేదు. ఇక్కడ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. లాకర్ దగ్గర పెట్టిన నా చెప్పులు ఎవరో కొట్టేశారు. ఇదే ఆ లాకర్. చెప్పులు కొందామంటే టైం చాలక ఉత్తకాలతోనే వచ్చేసాను. వేలూరులో అయితే ట్రైన్ దిగాము. అందరూ కాట్పాడిలో దిగాలి అంటారు గోల్డెన్ temple కి, కానీ కాట్పాడి నుంచి అయితే 15 కిలోమీటర్లు, అదే వేలూరు నుంచి అయితే 8 కిలోమీటర్లే. ట్రైన్ దిగ్గానే అందరం టిఫిన్ అయితే చేసాం. టిఫిన్ చాలా బాగుంది. గోల్డెన్ temple ఫ్రంట్ వ్యూ అయితే ఇలా ఉంటది. ఈ temple వచ్చేసి మొత్తం స్టార్ షేప్ లో అయితే ఉంటది. ఈ temple ల్యాండ్ మొత్తం 100 ఎకరాలు. ఈ గుడి కట్టడానికి మొత్తం మీద 1500 కేజీలు బంగారాన్ని అయితే వాడారు. ఫోన్ అయితే లోపలికి తీసుకెళ్ళనీరు, బయట లాకర్ లోనే పెట్టేయాలి. మధ్యాహ్నం అన్నదానం కూడా ఉందండి. అక్కడ నుంచి కాట్పాడి జంక్షన్ కి అయితే వచ్చాము. ఉత్తకాలతో నడుస్తుంటే తెలుస్తుంది. చెప్పులు కొనటానికి టైం లేదు. దానికి తోడు ఆ రోజు బాగా ఎండగా ఉంది. ట్రైన్ టైం కి అయితే వచ్చేసింది. కాట్పాడి నుండి తిరుపతికి అయితే టికెట్లు తీసుకున్నాము. తిరుపతి రైల్వే స్టేషన్ లో దిగి తిరుచానూరు హైవే దగ్గర ఉన్న పద్మశాలి భవన్ లో అయితే రూమ్ తీసుకున్నామండి. జర్నీ స్టార్ట్ చేసి ఈ రోజుకి 7 డేస్ అయితే అయిందండి. ఫుల్ టైర్డ్ అయిపోయాము. అందుకనే తిరుపతిలో ఇక్కడ రూమ్ తీసుకున్నాము. టైం అయితే మధ్యాహ్నం 2 అయిందండి. బాగా ఆకలి మీద ఉన్నాం. రిసెప్షన్ లోనే లగేజీ పెట్టేసి రూమ్ తాళాలు జేబులో పెట్టుకొని భోజనానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ రూమ్ తీసుకున్న వారందరికీ కూడా ఫ్రీ భోజనం అయితే పెడతారు. ఇక భోజనం అంటారా, అరిటాకులో అన్నం పెట్టి పప్పు వేసి నెయ్యి వేసి, ఆహా ఎంతో బాగుందండి. కడుపు నిండా భోంచేసి రూమ్ కి అయితే వెళ్ళిపోయాం. రూమ్ లోపల అయితే ఇదిగో ఇలా ఉందండి. దీని కాస్ట్ వచ్చి 900 పర్ డే. మేము 2 డేస్ తీసుకున్నాం. ఇక రూమ్ లో అయితే ఫ్రెష్ అయిపోయి అక్కడ నుంచి Srikalahasti కి ఆటో మాట్లాడుకొని బయలుదేరాము. దారి మధ్యలో అయితే నాకు గుర్తొచ్చిందండి గుడిమల్లం అనే ఊరు. అదేనండి మన ఇండియాలోనే మొట్టమొదటి శివాలయం. మేము ముందుగా ఇక్కడికి ప్లాన్ చేసుకోలేదు. తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళినప్పుడు మా తమ్ముడు ఒకడు కనిపించి ఈ temple గురించి అయితే చెప్పాడు. అందుకనే ఇక్కడికి వచ్చాం. జీవితంలో ఒక్కసారైనా ఈ గుడి చూడాలండి. మాకు కూడా లోపల ఏదో ఒక ఆతృత ఈ గుడి చూడాలని, ఆ కోరిక తీరింది. ఎంట్రన్స్ అయితే ఇదిగోండి. ఈ గుడి చాలా పురాతనమైంది. ఈ గుడి గురించి పూర్తి డీటెయిల్స్ ఎంట్రన్స్ లోనే ఉంది. దాని ఫోటో తీసి పెట్టాను, మీరు చూడాలనుకుంటే పాస్ చేసి చూడండి. ఇది అమ్మవారి గుడి. లోపల సూర్య భగవాన్ గుడి కూడా ఉంది. ఆ గుడి వీడియో తీయడం మర్చిపోయాను. ఇక ఈ గుడికి పడమర వైపు నుంచి ఎంట్రన్స్ అయితే ఉంటది. తూర్పు వైపుకి ఎడం వైపు నుంచి లోపలికి రావాలి. తూర్పు వైపున ధ్వజస్తంభాన్ని అయితే పెట్టారు. కానీ ఎంట్రన్స్ ఇటు నుంచి కాదు, దక్షిణ వైపు నుంచి లోపలికి ఎంట్రన్స్ ఉంటది. దక్షిణం నుంచి గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మళ్ళీ లెఫ్ట్ నుంచి రైట్కి తిరిగి రావాలి. అంటే గుడిలో ప్రదక్షిణ చేసినట్టు అనమాట. గుడి లోపల చూసారా ఎంత అందంగా తీర్చిదిద్దారో. అప్పట్లోనే ఇంత అందంగా కట్టారంటే ఆశ్చర్యమే. ఇలాంటి కట్టడం ఉన్న గుడి నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఒక్కసారైనా ఇలాంటి గుడి ఖచ్చితంగా చూడాలండి. చాలా బాగుందండి గుడి. ఇక్కడ శివలింగం అన్ని గుళ్ళో లింగాల్లా కాకుండా పురుషాంగాన్ని పోలి ఉంటుంది. అదే ఇక్కడి ప్రత్యేకత.
ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఇలా ఉంటుంది. ఇక దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ప్రసాదం తీసుకున్నాము. 15 రూపాయలు పులిహోర, వడ కూడా ఇస్తున్నారు 20 రూపీస్. ఇక ప్రసాదం తిని బయటకు వచ్చాము. గుడి బయట నుంచి అయితే ఇలా ఉంటుంది. మొత్తం ఓపెన్ ప్లేసే, చాలా బాగుంది. ఇక ఆలస్యం చేయకుండా Srikalahasti కి అయితే బయలుదేరాము. ఈ ఆర్చిలోంచి లోపలికి వెళ్ళాలండి. లోపలికి వస్తే నది ఉంటది. నది అటువైపున గుడి ఉంది. మేము వెళ్ళినప్పుడు నదిలో నీళ్ళైతే ఏమి లేవు. ఇది గుడి ఎంట్రన్స్. ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి. ఫోన్లు అయితే లోపలికి ఎలవ్ చేయరు. ఇక్కడే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ లో లాకర్స్ ఉంటాయి. అక్కడైతే మనం ఫోన్ పెట్టేయాలి. గుడి లోపల అయితే ఏం వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే లాకర్ లో ఫోన్ పెట్టేశాను కాబట్టి. దర్శనం చేసుకొని వచ్చేసాము. లోపల వ్యూ అయితే ఇలా ఉంటది, చాలా అద్భుతంగా ఉంటదండి. కట్టడం కూడా చాలా బాగుంది. ఇది గర్భగుడి. గుడిలో దేవుడు ఇలా ఉంటాడు. ఈ ఫొటోస్ అన్ని కూడా నెట్ లో డౌన్లోడ్ చేసినవే. ఎక్కడైనా దేవుడు పైనే ఉంటాడు, కానీ ఇక్కడ వినాయకుడు మాత్రం పాతాళంలో అయితే ఉంటాడు. ఒక 20 అడుగులు లోపలికైతే వెళ్ళాలి. ఓవరాల్ గా గుడి అయితే ఇలా ఉంటదండి. కొండపైన కన్నప్ప గుడి అయితే ఉంది. మిస్ కావద్దు, ఖచ్చితంగా ఇది చూసిరండి, చాలా బాగుంటది. అక్కడి నుంచి బయలుదేరాము. దారిలో రైతులు పుచ్చకాయలు పెట్టుకుని ట్రాక్టర్లో అయితే అమ్ముతున్నారు. కేజీ 10 రూపాయల కాడికి 10 కేజీలు పుచ్చకాయ అయితే కొన్నాను. రూమ్ కి వచ్చి పుచ్చకాయ కోసుకొని తలా ఒక ముక్క తింటే ఉంది, చాలా టేస్ట్ గా ఉంది, సూపర్ గా ఉందండి. 10 కేజీలు పుచ్చకాయ కదా, ఎంత తిన్నా కానీ తరగలేదు. కింద కిచెన్ లో వంట చేసే వాళ్ళకు కూడా ఇచ్చాము. ఇక అదే రోజు ఈవినింగ్ అయితే శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి అయితే వెళ్ళాము. ఇక్కడ పెద్ద కోనేరు అయితే ఒకటి ఉంటది. ఇక్కడ దిగి స్నానాలు కూడా చేయొచ్చు, కానీ మేము బట్టలు తెచ్చుకోలేదు, అందుకనే స్నానం చేయలేదు. ఇక గుడి ఎంట్రన్స్ అయితే ఇదేనండి. దర్శనానికి వెళ్ళాలంటే బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలండి, అదే కోనేరు దగ్గర నుంచి. మేము వెళ్ళిన టయానికి ఉత్సవాలు ఏవో జరుగుతున్నాయి. ఇక్కడ ఏనుగు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పిల్లలు కూడా ఏనుగును చూసి చాలా సంతోషించారు. అమ్మవారిని పల్లకిలో అయితే తీసుకెళ్తున్నారు లోపలికి.
బొండం నెత్తి మీద పెట్టినా.
ఇక దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. ఇక ఆడవాళ్ళ షాపింగ్ అయితే ఇక్కడ మొదలైంది. అరుణాచలంలో గాజులు 100 రూపాయల డజన్ అంటే వద్దన్నారు. ఇక్కడికి వచ్చి 150 రూపాయలు పెట్టి కొన్నారు. అదే లేడీస్ మహత్యం. ఇదేనండి కోనేరు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చెప్పులు అయితే కొనలేదు. ఇక ఇక్కడ తీసుకున్నానండి చెప్పులు. టైం అయితే ఈవినింగ్ 5 అయిందండి. ట్రైన్ టైం వచ్చి 9కి. అక్కడి నుంచి రూమ్కి వచ్చి భోజనం అయితే చేసాం. ఈవినింగ్ టైంలో బఫే సిస్టమేనండి. ఇట్లా బఫే ప్లేట్లలో పెడతారు. ఇక భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకొని ట్రైన్ టైంకి అరగంట ముందే ఇక్కడ బయలుదేరాము. ఇక్కడ నుంచి స్టేషన్ కి ఆటో మాట్లాడుకున్నాము. రూమ్ కి స్టేషన్ కి 4 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటది. మా ట్రైన్ అయితే రెడీగా ఉంది. తిరుపతి నుంచి విజయవాడకి అయితే రిజర్వేషన్ స్లీపర్ క్లాస్ చేయించాను. అలా పనుకొని ఇలా లేచాము. తెల్లవారిపోయింది. ట్రైన్ నేను విజయవాడలో దిగాల్సింది, కానీ పెదవడ్లపూడిలో ట్రైన్ ఆగటంతో నేను ఇక్కడే దిగిపోయాను. ఇక్కడ నుంచి మా ఇంటికి 3 కిలోమీటర్స్. అందరం ఒక చోటకైతే చేరుకున్నాము. బయటికి వెళ్ళి ఆటో మాట్లాడుకున్నాం. డైరెక్ట్ గా ఇంటి దగ్గర అయితే దింపాడు. మా అత్తగారిల్లు ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటది. అందుకని వాళ్ళు అదే ఆటోలో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఇక 9వ రోజు అయితే మా ఇంటికి అయితే చేరుకున్నాము. మేము 9 రోజులు కనిపించలేదని మా కుక్క చూడండి ఎంత సంతోషపడుతుందో ఈ రోజు చూసినందుకు. దాని సంతోషానికి అంతు లేదు.
మాకు
పెట్స్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని కుక్కతో పాటు 2 పిల్లులు కూడా ఉంటాయి ఇంట్లో. ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks. Like చేయడం మర్చిపోతారేమో, లైక్ చేయండి.
అండి.
ఇక నేను వెళ్ళొస్తాను. Tata, bye bye.